హాయ్ అండి, బాగున్నారా? Welcome to our channel Akkamma Ruchulu. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. నా సబ్స్క్రైబర్లకి, నా ఫాలోవర్స్కి హాయ్ చెప్తున్నా అందరికీ. ఓకే, ఈరోజు ఒక రెసిపీ ఏంటంటే పప్పు చెక్క వేసుకుందాం. దానికి కావాల్సినవి చూపిస్తాను చూడండి. ఇగోండి, పల్లీలు తీసుకున్నాను నేను. ఒక కేజీకి తీసుకున్నా, 1000 గ్రాములు కేజీ. వీటిని మీడియంలో పెట్టుకొని వేపుకున్నాను బాగా. చూసారా, ఇట్లా యాగాలి, అయితేనే పప్పు చెక్క కూడా రుచిగా ఉంటుంది. ఇట్లా వేపుకొని ఇట్లా బద్దలు చేసుకున్నాను. ఇది కేజీ తీసుకున్నాను కదా పల్లీలు, కేజీ బెల్లము. దీంట్లో కావాల్సింది చేస్తా, నీకు ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఓకే, పొయ్యి వెలిగించుకుందాం. బెల్లం వేసుకుందాం. కేజీ బెల్లం తీసుకున్నాను. తీసుకొని ఇట్లాగా బాగా చెక్క బెల్లం కాకుండా మెత్తడిది అరిసెల బెల్లం తీసుకోవాలి. అదైతే నీరు ఉంటుంది, బాగుంటుంది. చెక్క బెల్లంలో నీరు ఉండదు, పొడి పొడిలాడుతూ ఉంటుంది. వాటర్ వేయకుండా ఇట్లా వేడి మీదే కరిగించుకోవాలి. ఇది వాటర్ అసలు ఏమి వేయకూడదండి, ఇలాగే కరిగించుకొని దీన్ని పాకం చూసుకొని ఇట్లాంటి పిల్లలకి చేసి పెట్టుకుంటే చాలా బలం అండి, బలమైన ఫుడ్డు. డబ్బు అయితే బయట పెడతాం కానీ ఒరిజినల్ ఫుడ్ తినలేకపోతున్నారు ఇప్పుడు. ఎంతెంతో ఖర్చు పెడుతున్నారు, రెడీమేడ్ ఫుడ్కి అలవాటు అయ్యారు బాగా. చూసారా, ఇట్లా ఉడకాలి. ఇదిగోండి చూసారా, ఇంక ఇలా రావాలి గట్టిగా. ఇట్లా ప్లేట్లో వేస్తే మోగేటట్టుగా రావాలి. దీంట్లోకి నెయ్యి వేసుకుందాం. ఇది తినే సోడా, వంట సోడా కొంచెం వేస్తున్నాను. చూసారా, ఇట్లా నెయ్యి రాసుకుని దీంట్లో వేసుకుందాం.
ఓకే అండి, చూసారా పప్పు చెక్క.
పప్పు చెక్క.
పప్పు చెక్కని చేసుకునే ప్రాసెస్ మొత్తం నేను చూపించాను కదా, ఒకసారి చూసారు మీరు కూడాను. చూడండి ఇట్లా ప్రిపేర్ అయ్యింది. చాలా సూపర్ టేస్ట్తో చాలా మెత్తగా తినటానికి కూడా బాగుంటుంది. ఇలా పిల్లలు కొంతమంది పప్పు చెక్క వేస్తే తినడానికి ఇష్టపడరు, బంకగా జిగురుగా ఉంటుంది. తినడానికి నా ఫ్రెండ్స్ వచ్చారు. నా ఫ్రెండ్స్ అంటే ఎవరు అనుకుంటున్నారా? వీళ్ళే నా ఫ్రెండ్స్. మా ప్లాట్లో పిల్లలు వీళ్ళంతా. నేనంటే చాలా ఇష్టం వాళ్ళకి. వీళ్ళు నా ఫ్రెండ్స్ అన్నమాట. ఇప్పుడు ఈ స్వీట్ని వాళ్ళు టేస్ట్ చేసి మీకు తెలియపరుస్తారు. ఒకసారి చూద్దాం. పిల్లలు టేస్ట్ చేయండి అమ్మా. ఓకే, నువ్వు కొంచెం, నువ్వు కిషోరు నువ్వు కొంచెం, చిన్న నువ్వు కొంచెం,
ఆహా Wow, super.
అంతేనండి.
ఈ చిక్కీ సూపర్ ఉంది ఫ్రెండ్స్. వావ్, నేను ఎప్పుడు ఇలాంటి చిక్కీ తినలేదు ఫ్రెండ్స్. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే బెల్ కొట్టి మా Akkamma Ruchulu ఛానల్ని ఇంకా పాపులర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్
సబ్స్క్రైబ్ చేయండి.
Akkamma Ruchulu.